నమస్తే, నేను మీ సతీష్. YCP కి ఊహించని షాక్ ఇచ్చిన ఆ పార్టీ మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ నేత Vijayasai Reddy తాజాగా చేస్తున్నటువంటి ట్వీట్ల పైన రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున చర్చలు నెలకొంటా ఉన్నాయి. మరి Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డిని బెదిరిస్తా ఉన్నారా, హెచ్చరిస్తా ఉన్నారా, లేకపోతే ఆయన్ని భయం వెంటాడుతూ ఉందా? మరి ఈ రకమైనటువంటి చర్చలకు కారణం ఏంటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని వీడి YCP కి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేశారు ఆ పార్టీలో నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి గారి సహనిందితుడు ఏ టూగా ఉన్నటువంటి Vijayasai Reddy. బయటకు వచ్చాక ఆయన ఏసీబీ విచారణకి హాజరై బయటకు వచ్చినటువంటి క్రమంలో ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీటు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కోటరీ, ఇవన్నీ చూశాక YCP లో మొదటైతే మాత్రం ఏ రకమైనటువంటి ఆ పార్టీ నేతల నుంచి ఎక్కడ ఆయన కౌంటర్లు రాలేదు. కానీ ఒకళ్ళిద్దరు నేతలు కౌంటర్లు ఇచ్చిన తర్వాత ఈయన మళ్ళీ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ కూడా వివాదాస్పదంగా మారుతా ఉంది. అయితే ఈ ఏదైతే మహారాజులు కోటరీలో ఉంటారు, కోటరీ కుట్రల్ని మహారాజు గుర్తిస్తే బయటకు వచ్చేవాడు, నువ్వు అలా రాలేకపోయావు కాబట్టే ఈరోజు నీ పరిస్థితి ఇలాగ అయింది అని అర్థం వచ్చేలా ఆయన పెట్టినటువంటి ట్వీట్ పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఒకటి, Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక జారీ చేస్తున్నారా ఇట్లాంటి ట్వీట్లతోటి, నా జోలికి రావద్దు అనేటువంటిది ఒక అభిప్రాయం అయితే, నేను మరొక వైఎస్ వివేకానంద రెడ్డిని అవుతానేమో అన్న భయం ఆయన్ని వెంటాడుతోంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతా ఉన్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
అసలు Vijayasai Reddy ఏదో ఒక హార్డ్ డిస్క్ కేంద్రానికి ఇచ్చాడంట. ఆ హార్డ్ డిస్క్లో ఏముంది అనేది వాళ్ళ కొంత ఛానల్స్ కొన్ని ఒక సెక్షన్ ఆఫ్ మీడియా హైలైట్ చేస్తున్నాయి. అంటే నిజంగానే Vijayasai Reddy కేంద్ర ప్రభుత్వ పెద్దలకు ఏమన్నా హార్డ్ డిస్క్ ఇచ్చాడా? దానిలో ఏముంది? మనకు తెలిసి రాజీనామా చేసినాక ఆయన ఏమన్నారు, నేను సేంద్రియ వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. సేంద్రియ వ్యవసాయం చేసుకుంటానన్న పెద్ద మనిషి హార్డ్ డిస్క్ వ్యవసాయం చేస్తున్నాడా? అంటే Vijayasai Reddy రెండు ప్రెస్ మీట్లు, ముగ్గురిని ఫిక్స్ చేసిన విధానం. మొదటి ప్రెస్ మీట్లో మనం చూసాం, గుండెపోటు అని మీకు ఎవరు చెప్పారు, దేవుడి మీద ఒట్టే చెప్పండి అని ఎవరో రిపోర్టర్ అడిగితే నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేశా, ఆ పక్కన్నాడో మరి ఆయన ఎవరో చెప్పారు నాకు గుండెపోటు అని, నేను అదే బయటకు వచ్చి చెప్పాను అన్నాడు. అంటే గుండెపోటు డ్రామా వెనుక సూత్రధారి అవినాష్ రెడ్డి అని. అటు హంతకుల్లో ఏ ఎయిట్గా ఉన్నాడు, ఆ హత్య ఆధారాలని మరి ధ్వంసం చేయటంలో ఏ వన్గా అవినాష్ రెడ్డిని ఫిక్స్ చేశాడు Vijayasai Reddy. ఆ తర్వాత కేవీ రావుని బెదిరించి మూడు వేల ఆరు వందల కోట్ల అటు సెజ్ కానీ పోర్టు కానీ రాంచుకున్న దాంట్లో కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు అన్నాడు. అంటే అతనే పెళ్లి కొడుకు, ఆ చొక్కా మాత్రం నాది కాదు. ఇది ఇదేదో సినిమాలో మనం విన్నట్టుగా. ఇప్పుడు ఏంటి, వివేక హత్య కేసు జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు, కానీ గుండెపోటు అన్నది అవినాష్ రెడ్డి చెప్పాడు. అదే కాదు, లిక్కర్ సూత్రధారి, లిక్కర్ మాఫియా మనం చూసాం. ఏది రోజుకు రెండు కోట్లు వసూళ్లు, నెలకు అరవై కోట్లు, అరవై నెలల్లో మూడు వేల ఆరు వందల కోట్లు వసూలు చేశారు. అది పంతొమ్మిది వేల కోట్ల స్కామ్ అని శ్వేతపత్రం కూడా వేసింది గవర్నమెంట్. దాని మీద విజిలెన్స్, ఏసీబీ ఎంక్వైరీ. అంటే అందులో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు అన్న అన్నట్టుగా. అంటే జగన్కేమీ తెలియదంటూనే జగన్ని ఫిక్స్ చేస్తున్న విధానం. ఒక సర్జికల్ స్ట్రైక్స్, ఏది సాయిరెడ్డి తాడేపల్లి కోటపై సర్జికల్ స్ట్రైక్స్కి పాల్పడుతున్నాడా, బాంబులు వేస్తున్నాడా మనకు కనపడుతున్న దీంట్లో. ఇప్పుడు ఇవాళ తాజాగా అంశం ఏంటి? Hard disk. ఆ హార్డ్ డిస్క్లో ఏముంది? ఈ లిక్కర్ మాఫియా మూడు వేల కోట్ల వసూళ్లకు సంబంధించిన సమాచారం ఉందా? లేకపోతే ఆ రోజు కేవీ రావుని బెదిరించిన కేసుకు సంబంధించిన సమాచారం ఉందా? లేకపోతే ఇసుక మాఫియా, మైనింగ్ కుంభకోణాలు, ఆ వెంకటరెడ్డి, పోలార్ బేర్ వాటన్నిటికి సంబంధించిన సమాచారం ఉందా? ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అవినీతి కుంభకోణాల సమాచారం మొత్తం Vijayasai Reddy దగ్గర ఉంది. అతను అది హార్డ్ డిస్క్ రూపంలో ఇచ్చాడా లేదా? ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ వార్త, ఈ ఇదంతా కూడా ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లోనే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక రకంగా భూకంపం. ఏంటి, ఎప్పుడో ఏదో బాంబులేస్తాడనుకుంటే ఊహించని పిడుగులాగా పడుతోంది. సిబిఐ పన్నెండు ఛార్జ్షీట్లు, ఈడీ తొమ్మిది ఛార్జ్షీట్లకు సంబంధించి తనేమీ మాట్లాడనని, అందులో తాను ఏ టూగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఆ కేసుల్లో అప్రూవర్గా మారలేనని. కాకపోతే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి కుంభకోణాల్లో ఏం జరిగింది? ల్యాండ్ మాఫియా, పెద్దిరెడ్డి అటవీ భూములు ఆక్రమించడం, రాయలసీమలో ఇరవై వేల ఎకరాలు అన్యాక్రాంతం, అదే మదన్పల్లి ఆ ఫైల్స్ తగలబెట్టడం, లేదు సజ్జల అతని అటవీ భూముల కుంభకోణం, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి ఆ భూముల కబ్జాలు, వసూళ్ళు మనం చూసాం. ఏంటి, అటు సుబ్బారెడ్డి మీద అటాక్ చేశాడు, ఇటు సజ్జల మీద అటాక్ చేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదంటూనే జగన్మోహన్ రెడ్డి శిబిరంలో నీకు సైన్యాధ్యక్షులు, మంత్రుల పైన దాడులు జరిగిన నేపథ్యంలో నెక్స్ట్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అంటే జగన్కు చెక్ చెప్పాడా? అదే మనకు కనపడుతోంది. చదరంగంలో ముందు శకటాన్ని లేపుతాం, తర్వాత అశ్వాన్ని లేపుతాం, తర్వాత బంట్లు కొడుతూ వస్తూ ఉంటాం, మంత్రికి లేపుతాం, ఆ తర్వాత కింగ్కి చెక్ చెప్తాం. అదే చేస్తున్నాడా? రాజకీయ చదరంగం ఆడుతున్నాడా సాయిరెడ్డి? అసలు కేంద్ర పెద్దలతో ఆయనకున్నటువంటి ఇదేంటి? నిజంగానే హార్డ్ డిస్క్ ఇచ్చాడా? ఇస్తే అందులో ఏముంది అనేది ఇవాళ ఒక పెద్ద ఫజిల్.
అంటే ఇక్కడ ఏదైతే కోటరీ అని చెప్తూ వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజున ఈ రకంగా అంటే రాజు మరి వాస్తవాలు గుర్తెరగలేదు కాబట్టి ఈ పరిస్థితికి వచ్చాడు, ఈ రకంగా పతనం అయిపోయాడు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, వీటిని ఎలా చూడాలి సార్? అంటే రాబోయే రోజుల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ మనుగడ ఉండదు అనేది Vijayasai Reddy కూడా నమ్ముతాడు అని భావించవచ్చు.
అంటే పార్టీ ఆవిర్భావ దినోత్సవం మొన్నే జరిగింది, నాలుగు రోజుల క్రితం. జగన్మోహన్ రెడ్డి జెండా ఎగరేశాడు. పద్నాలుగేళ్లలో ఏదో మూడు నాలుగు సార్లు ఎగరేసినాడు పెద్ద మనిషి, మొన్న ఎగరేశాడు. పొద్దున ఆయన జెండా ఎగరేశాడు, సాయంత్రం సాయిరెడ్డి సర్జికల్ స్ట్రైక్. ఏది ఒక్కసారిగా ఇవన్నీ బయట పెట్టిన నేపథ్యంలో నిన్నటి ట్వీట్ మీరు చదివారు. ఏంటి? తెలివైన రాజు మరి కోటరీ మీద ఆధారపడడు, మారువేషంలో ప్రజల్లో ఏం జరుగుతుందనేది తెలుసుకుంటాడు అంటూ జగన్మోహన్ రెడ్డి తెలివైన రాజు కాదు అని తేల్చేశాడు. అదే కాదు, ఇప్పటికైనా జగన్ జనంలోకి రమ్మని, అతను గన జనంలోకి రాకపోతే నీకు కోట మిగలదు, కోటరీ నిన్ను వదలదు అని చెప్పాడు. అంటే ఇవాళ జగన్కి పట్టిన శని కోటరీ, సజ్జల, సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వీళ్ళ ఆ కబంధ హస్తాల నుంచి జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలన్న తాపత్రయం, పాపం ప్రేమ కనపడుతోంది సాయిరెడ్డిలో. అంటే ఒకవైపేమో నీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసులో నీ మీద ఇరిగిపోయింది అన్నాడు, కానీ మళ్ళా ప్రేమ ప్రేమగానే కనపడుతోంది. ఈ సాయిరెడ్డి జగన్ రెడ్డి ఎపిసోడ్ మరి ఎక్కడి దాకా వస్తుందో చూడాలి. ట్రయాంగులర్ లవ్ స్టోరీ సజ్జల, మరి సాయిరెడ్డి జగన్ ఏం జరుగుద్దో చూడాల.
Right, thank you.
నమస్తే.